శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై Sriram.
No doubt. జై శ్రీరామ్.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట నా నుండి వందనాలు. ఈరోజు ఎందు నిమిత్తం ఈ రీతిగా మీ ముందుకు రావడం జరిగిందంటే, సోషల్ మీడియాలో జరుగుతున్న గలిబిలి. ఏంటంటే ఆ గలిబిలి అంటే, క్రాంతి గారు కేఆర్టీవీ వాళ్ళు విజయప్రసాద్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఈయన ప్రైజ్ the lord అని చెప్పడం, ఆయన ప్రైజ్ the lord అని చెప్పడం, ఈయన జై శ్రీరామ్ అని చెప్పడం, ఆయన జై శ్రీరామ్ అని చెప్పడం జరిగింది. కాబట్టి ఒక పాస్టర్గా ఉండి జై శ్రీరామ్ అని చెప్పచ్చా అని, జై శ్రీరామ్ అనేది తప్పు, జై శ్రీరామ్ అనేది పాపం, జై శ్రీరామ్ అనేది ఒక బూచి అన్నట్టు కొంతమంది సేవకులు లైవ్లు పెట్టి మాట్లాడుతున్నారు. అందులో హనీ జాన్సన్ గారు కావచ్చు, Vijay Kumar గారు కావచ్చు, John Paul గారు కావచ్చు, Jaan khoya గారు కావచ్చు, ఇంకా కొంతమంది సేవకులు. కాబట్టి మనం ఆలోచన చేద్దాం, జై శ్రీరామ్ అంటే పాపమా, జై శ్రీరామ్ అంటే దాన్ని బూచిలాగా చూడాలా అనే దాన్ని మనం ఆలోచిద్దాం. నేను మీకు కొన్ని పాయింట్లు చెప్తాను. నెంబర్ 1, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు జై శ్రీరామ్ అనేది ఏ ఉద్దేశంతో అన్నాడు? హృదయపూర్వకంగా ఏమైనా అన్నాడా? రాముణ్ణి దేవుడుగా ఆయన నమ్మి జై శ్రీరామ్ అన్నాడా? లేదు, ఆయన చెప్పాడు, బ్రదర్ నేను మీ మీద గౌరవంతో, మీ మీద అభిమానంతో, మిమ్మల్ని సంపాదించుకోవాలన్న ఆలోచనతో నేను జై శ్రీరామ్ అని చెప్తున్నాను, నేను రాముణ్ణి నమ్మను కానీ మీ మీద అభిమానంతో చెప్తున్నాను అన్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, హైందవులకి క్రైస్తవులకి మధ్యలో ఉన్న అడ్డుగోడని తొలగించాలి, క్రైస్తవుల్ని హైందవుల్ని ఐక్యపరచాలి, సహోదర భావంతో మనం చూడాలి అన్న ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో చెప్పాడు. కానీ దాన్ని మనం చెడుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. సెకండ్ పాయింట్, మనం చిన్నతనంలో రాముడు మంచి బాలుడు, రాముడు మంచి బాలుడు అని ఎన్నో సందర్భాల్లో అన్నాం. మన స్నేహితుల్లోనే రాముడని, రాము అని పేర్లు కలిగిన వ్యక్తుల్ని పదే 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 పిలిచాం. అప్పుడు తప్పు గల, అప్పుడు పాపం గల. ఇప్పుడు జై శ్రీరామ్ అనగానే పరమ పాపం, ఘోరమైన పాపం అన్నట్టు భావిస్తా అన్నారు. విజయప్రసాద్ రెడ్డి గారు 2-3 సందర్భాల్లో అన్నాడు. కానీ ఆయన మీద లైవ్ పెట్టి పదే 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 జై శ్రీరామ్ అండం పాపం అండి, జై శ్రీరామ్ అండం ఘోరమండి, జై శ్రీరామ్ అని క్రైస్తవులు అనొచ్చా, జై శ్రీరామ్ అని సేవకుడు అనొచ్చా అని పదే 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 మీరు అంటున్నారు. అది ఎంత పెద్ద పాపం అంటే అది పాపమా? అంటే మీరు తప్పు చేశారా? మీరంటే హృదయపూర్వకంగా అన్నారని మేము తీసుకోవాలా? లేదు కదా. అలానే విజయప్రసాద్ రెడ్డి గారు కూడా చెప్పారు, నేను హృదయపూర్వకంగా అనలేదు, మీ మీద అభిమానంతో చెప్తున్నాను అన్నాడు. కాబట్టి దీన్ని నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది సెకండ్ పాయింట్.
థర్డ్ పాయింట్, దేవుడు హృదయాన్ని చూసేవాడు. బైబిల్లో రాయబడి ఉంటుంది, మీరు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ మీ హృదయం నాకు దూరంగా ఉంది అంటాడు. అంటే బైబిల్ మొత్తం యొక్క సారాంశం ఏంటంటే దేవుడు హృదయాన్ని పరిశీలిస్తూ ఉంటాడు. అందుకే ఒక స్త్రీని మోహపు చూపుతో చూచువాడు అప్పుడే ఆమెతో వ్యభిచరించి ఉన్నాడు అంటాడు. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు అంటాడు. అంటే చంపకపోయినా చంపినట్లే, చేయకపోయినా చేయనట్లే. ఎలా? హృదయంలో తలస్తే. అలానే నువ్వు హృదయంలో నుండి అంటున్నావా, పెదాల మీద అంటున్నావా? నువ్వు పెదాల మీద అనేదే ఇంపార్టెంట్గా దేవుడు తీసుకుంటాడా? పెదాల మీదే అనేది ఇంపార్టెంట్గా తీసుకుంటాడంటే, ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎక్కడో సువార్త చెప్పడానికి వెళ్ళారు. అక్కడ కొంతమంది మత ఛాందస్వాదులు లేదా మత మూర్ఖులు జై శ్రీరామ్ అనేసి బొట్టు పెట్టేసి జై శ్రీరామ్ అనకపోతే పేక కోస్తామన్నారనుకో, చంపేస్తామన్నారనుకో, చస్తావా జై శ్రీరామ్ అంటావా? సరే, ప్రాణానికి భయపడి జై శ్రీరామ్ అన్నావు. ఇప్పుడు దేవుడు ఏమంటాడు? ఒరే, నువ్వు ప్రాణానికి భయపడి జై శ్రీరామ్ అన్నావు కాబట్టి నేను నరకంలో వేస్తానంటాడా? అంత చిన్న మనస్తత్వం కలిగిన వాడా దేవుడు? దేవుడు నీ హృదయంలో అనుకుంటున్నావా లేదా అనేది చూస్తాడు కానీ పైకన్నావా లేదనేది చూడ్డు. కాబట్టి దేవుడు మహాజ్ఞాని గనుక ఆయన సిచ్యువేషన్ బట్టి ఆలోచన చేస్తాడు. ఫోర్త్ పాయింట్, బైబిల్లో అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయం 28వ వచనంలో అర్తెమీదేవి అనే ఒక దేవత మనకు కనపడుతుంది. దానికి సంబంధించిన భక్తుల మధ్యలో గలిబిలు రావడాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అర్తెమీదేవి మహాదేవి, అర్తెమీదేవి మహాదేవి అని కేకలు వేశారంట. కాబట్టి ఇప్పుడు అర్తెమీదేవి మహాదేవి అని గణపరచబడిన మాట బైబిల్లో రాయబడింది కాబట్టి బైబిల్ పాపమండి, బైబిల్ తప్పండి అంటావా? అలానే మనం అభిమానించే వ్యక్తులు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో జై కొడతాం. జై కొట్టినంత మాత్రాన ఆ వ్యక్తిని మనం దేవుడిగా అంగీకరించినట్ట? అలానే రాముల వారిలో కూడా చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. ఆయన జై కొట్టినంత మాత్రాన అది పాపం కాదు, అది తప్పు కాదు. ఇప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే హైందవ సహోదరుల్ని బాధ పెట్టకూడదు, హైందవ సహోదరుల్ని రక్షించాలి అనే ఉద్దేశంతో చెప్పాడు. కానీ ఆయన హృదయపూర్వకంగా దేవుడని భావించి చెప్పలేదు. కాబట్టి అంటే నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే విజయప్రసాద్ రెడ్డిని సపోర్ట్ చేసి నేను మాట్లాడడం లేదు. ఏ సేవకుడు ఆ స్థానంలో ఉండి ఆ మాట చెప్పినా నేను దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాను, నెగిటివ్గా తీసుకోను. కాబట్టి దీన్ని మీరు ఆలోచన చేస్తారని, దేవుని మనస్సు పెట్టి దేవుడు ఎలా ఆలోచిస్తాడో ఆలోచిస్తే అది పాపం కాదని మనకు అర్థమవుతుంది. కాబట్టి అలా ఆలోచించి దీన్ని పాజిటివ్గా తీసుకుంటారని, దీన్ని రాద్ధాంతం చేయకుండా విడిచిపెడతారనేసి, హైందవ సహోదరుల మధ్యలో క్రైస్తవ సహోదరుల మధ్యలో సమాధానం నెలకొల్పుతారనేసి హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఈ మాటలు విన్న మీ అందరికి కూడా నా నిండు వందనాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.